హాయ్ అండి, నమస్తే. Welcome back to Chandrika's Kitchen. Chandrika's కిచెన్లో ఈరోజు మనం sorakaya కూర ప్రిపేర్ చేస్తున్నామండి. ఇది ఎండాకాలం కాబట్టి కంపల్సరీగా మనకి ఇష్టం ఉన్నా లేకపోయినా ఈ విధంగా చేసుకొని తినండి. టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. చాలామంది sorakaya ఇష్టపడరు, కానీ ఎండాకాలంలో ఒంటికి మంచిగా చలవ చేస్తుంది కాబట్టి నేను మీకు చూపిస్తున్నాను అన్నమాట. sorakayani సన్నగా తరిగి పెట్టేసుకొని దీంట్లో రుచికి సరిపడా ఉప్పు వేసేసుకొని కొంచెం పసుపును వేసేసుకుంటున్నానండి. కొంచెం వాటర్ పోసుకోండి ఒక చిన్న గ్లాస్ తోటి, ఎందుకంటే దీంట్లోంచి ఆటోమేటిక్గా వాటర్ అనేది రిలీజ్ అవుతుంది కాబట్టి. దీన్ని కుక్కర్లో పెట్టేసుకొని త్రీ విజిల్స్ వచ్చాక స్టవ్ ఆఫ్ చేసేసుకుందామండి. దీన్ని కరెక్ట్గా త్రీ విజిల్స్ అయితే సరిపోతుంది, ఎక్స్ట్రా ఎక్కువ వాటర్ అనేది వేయద్దనమాట. సో ఈ కుక్కర్ అనేది వచ్చేసింది, పక్కన పెట్టేసుకున్నాను. దీంట్లోకి స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి టూ టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ వేసేసుకున్నాను. దీంట్లోనికి ఒక వన్ టేబుల్ స్పూన్ ఆవాలను, మినపప్పును, ఒక వన్ టేబుల్ స్పూను జీలకర్రను వేసుకున్నానండి. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు పచ్చిపప్పును వేసుకున్నాను. ఒక ఎండుమిరపకాయని జస్ట్ అలా తుంచి వేసేసేయండి. ఇది తీపి కలిగిన కూర అనమాట. ఆరోగ్యానికి ఎంతో మంచిదండి, కడుపుకు ఎంతో చలవ చేస్తుందండి. సో ఈ పప్పులన్నీ వేగాక దీంట్లోకి మనం అందాక ఉడకబెట్టేసుకున్న sorakaya ముక్కలన్నింటిని కూడా దీంట్లోకి వేసేసుకొని ఈవెన్గా మొత్తం కలిసేంత వరకు కూడా కలిపేసుకుందాం. ఈ విధంగా sorakaya అనేది మంచి వాటర్ అనేది రిలీజ్ అవుతుంది అనమాట. దీంట్లోనికి ఒక వన్ టేబుల్ స్పూన్ చొప్పున నేను షుగర్ యాడ్ చేసుకుంటున్నానండి. ఇలా one table spoon sugar add చేయడం వల్ల sorakaya కూర అనేది టేస్ట్ అనేది చాలా అంటే చాలా బాగుంటుందండి. దీంట్లోనికి మనం స్టవ్ ఆఫ్ చేసేసాక కొంచెం పాలు, కాచి చల్లార్చిన పాలు ఉంటాయి కదా, వాటిని కొంచెం వేసేసుకొని జస్ట్ అలా తిప్పేస్తే ఈ sorakaya కూర అనేది చాలా బాగుంటుందండి. సో మీరు ట్రై చేయండి ఒకసారి. ఇది కడుపుకు ఎంతో చలువ చేస్తుంది, ఆరోగ్యానికి కూడా ఎంతో మేలు చేస్తుందండి. సో ఈ విధంగా మొత్తం దీంట్లో ఉన్న వాటర్ అంతా కూడా మనకి ఉడికిపోవాలండి. ఉడికాక స్టవ్ ఆఫ్ చేసేసుకొని సర్వ్ చేసేసుకోవడమే, అంతే అండి. ఎంతో టేస్టీ టేస్టీగా ఉండే sorakaya కూర అనేది రెడీ అయిపోయిందిగా ఫ్రెండ్స్. మీరు ట్రై చేయండి. మీరు ట్రై చేశాక మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి friends. Thank you for watching.